చైనా ఎప్పుడూ కూడా ఎవరితో ఒకరితో కయ్యానికి కాలు దువ్వుతూనే ఉంటుంది. ఆ కయ్యానికి కాలు దువ్వకపోతే చైనాకి నిద్ర పట్టదు. నిజానికి అది కాలు దువ్వేది యుద్ధం కోసం కాదు, అవతల దేశాల్ని ఆర్థికంగా లేదా ఇంకొక విధంగా భయపెట్టి లోబర్చుకోవడమే. ఇప్పుడు భారతదేశాన్ని, బంగ్లాదేశాన్ని భయపెడుతున్నటువంటి సంఘటన ఏంటంటే, త్రీ గోర్జెస్ డ్యామ్ కంటే కూడా అతిపెద్ద డ్యామ్, దాదాపు 137 బిలియన్ డాలర్లతో నిర్మిస్తున్నటువంటి ఈ డ్యామ్ అంటే ఇంచుమించు 10 లక్షల కోట్ల రూపాయల కంటే ఎక్కువగానే దీనికోసం అయితే ఖర్చు పెడుతుంది చైనా. అయితే ఇది ఎక్కడ? మన సరిహద్దు దేశం, మన సరిహద్దులో ఉన్నటువంటి టిబెట్కి దగ్గరలో, భారత సరిహద్దుకి దగ్గరలో బ్రహ్మపుత్ర నది పైన ఈ యొక్క డ్యామ్ని అయితే నిర్మిస్తుంది. ఈ డ్యామ్ కనుక నిర్మితమైతే త్రీ గోర్జెస్ డ్యామ్ కూడా చిన్నపోతుందట దీని ముందు. అంటే దీనివల్ల మనకి ఏంటంటే నష్టం, వరదల్ని అది కంట్రోల్ చేస్తుంది. వరదల్ని మనపైకి విడిచిపెట్టినప్పుడు మనం కంట్రోల్లో ఉండలేం. బ్రహ్మపుత్ర నది మొత్తాన్ని అది కంట్రోల్ చేసుకుంటూ వరదల్ని మనపైకి విడిచిపెట్టినప్పుడు చాలా తీవ్రమైనటువంటి నష్టం మనకి ఏర్పడుతుంది. ముఖ్యంగా అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, పశ్చిమ బెంగాల్ లాంటి దేశ రాష్ట్రాలన్నీ కూడా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇది నిజం చెప్పాలంటే ఒక వాటర్ బాంబ్ అనొచ్చు. ఈ వాటర్ బాంబుతో భారత్నైతే కంట్రోల్ చేయడానికి, భయపెట్టడానికైతే చైనా ప్రయత్నం చేస్తుంది. నిజానికి కొన్ని ఒప్పందాలు 20-30 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఈ పంచవర్ష ప్రణాళికల్లో జరిగినటువంటి అవకతవకలు, ఒప్పందాల వల్ల కొన్ని వాటిని అలుసుగా చేసుకొని ఈ చైనా చేస్తున్నటువంటి ఇలాంటి భారీ నిర్మాణాల వల్ల భారత్ నష్టపోయేది. ముఖ్యంగా నెహ్రూ గారి కాలం నుంచే ఈ దరిద్రం మనకి దాపురించింది. ఆయన చాలా వరకు ఏవి పట్టించుకోలేదు. ఈ భూభాగం పోతే అక్కడ పంటే పండదు కదా, అది ఒక బంజరు భూమి కదా అన్నాడు. అది ఇంచుమించు 38,000 స్క్వేర్ కిలోమీటర్లు ఈరోజు అక్కడ చైనాబ్ దగ్గర ఉన్నటువంటి ఇలాంటి ఎన్నో భూభాగాలను అయితే వదులుకున్నాడు ఈ నెహ్రూ. నిజానికి ఆయన అప్పుడే కొంచెం మరణించారు కాబట్టి, కానీ లేకపోతే చాలా వరకు భారతదేశం సర్వనాశనమయ్యే పరిస్థితులు అయితే వచ్చేవి.